నమస్తే మిత్రులారా, నేను Prabhakar Venavanka. Welcome to PV news. Congress అంటే కరెంటు, కరెంట్ అంటే కాంగ్రెస్ అని ఈ మధ్యకాలంలో చాలాసార్లు ముఖ్యమంత్రి కావచ్చు, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి bhatti vikramarka కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు.
ఈ దేశంలో కరెంటును కనిపెట్టిందే కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రంలో కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ.
మేము వచ్చినాక రెప్పపాటు కూడా కరెంటు పోతలేదు, అసలు కరెంటు పోవడం అనే సమస్య మేము వచ్చిన తర్వాత లేదు అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. గతంలో కరెంటు పోతా ఉన్నది, పవర్ కట్స్ వస్తున్నాయని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళ ఇంటికి పోలీసులను పంపించారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇంక్లూడ్ జర్నలిస్టులు పోస్టులు పెట్టినా కూడా వాళ్ళ ఇంటికి పోలీసులను పంపించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయించారు. ఇదంతా కూడా ఈ రెండేళ్ల కాలంలో జరుగుతూ వస్తూ ఉన్నది. ఇక్కడ ఓన్లీ సిటీలనే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా సేమ్ పరిస్థితి. అక్కడ ఇంకా వ్యవసాయానికి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. 24 గంటల కరెంటు ఫ్రీ ఇస్తున్నామని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటా ఉన్నారు.
రైతాంగానికి ఉచిత కరెంట్ ఇవ్వాలని అన్నదే కాంగ్రెస్ పార్టీ, కనిపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఉచిత కరెంట్ అనే పేటెంట్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంటే ఫ్రీ కరెంట్ ఇచ్చింది, సో దాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాము, అందులో భాగంగానే మేము ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, 24 గంటలు రైతులకు ఇస్తున్నాం, రైతులు చాలా సంతోషంగా ఉన్నారని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ మండలి వేదికగా రాష్ట్ర ప్రభుత్వం పరువుని అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉన్న వాళ్ళే తీసిరు. వాళ్ళు ఎవరో కాదు, సిపిఐ ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ఒకరు, ఇంకొకరు మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్. గుత్తా సుఖేందర్ మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉండే, ఆ తర్వాత కాంగ్రెస్ గుంపులో చేరిపోయాడు. మండలి చైర్మన్గా ఉన్నప్పటికీ ఆయన పోయి కాంగ్రెస్ గుంపులో చేరిపోయాడు. ఆయన కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరువు తీసిండు. ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించి ఎంత ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి అనేది, అంటే ఒకప్పుడు ఒక 10 ఏళ్ల కింద ఉండే సమస్య, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే రైతులే పోయి మోసుకొని పోయి అక్కడికి పోయి దాన్ని మళ్ళీ రిపేర్ చేయించుకొని దానికి డబ్బులు కట్టి ఇవన్నీ చేసి వీళ్ళే రిపేర్ చేయించుకునే వాళ్ళు రైతులు. ట్రాక్టర్ తీసుకెళ్ళడం, ఈ మోసుకురావడం, ఈ ఖర్చులన్నీ కూడా వీళ్ళే భరించేవాళ్ళు రైతులే ఒకప్పుడు 10 ఏళ్ల కింద ఉమ్మడి రాష్ట్రంలో. సో ఇప్పుడు సేమ్ మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలోని పరిస్థితులే రిపీట్ అవుతా ఉన్నాయని చెప్పేసి సిపిఐ ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం సభలో ప్రస్తావిస్తాడు మండలిలో.
మా మునుగోడే నాది. మరి మేమే ట్రాక్టర్లు పెట్టి కాలిపోతే ట్రాన్స్ఫర్ తీసుకుపోతే 3-4 రోజులు పడుతూ ఉంది. మునుగోడు ప్రాంతం మీరు ఎవరికైనా ఫోన్ చేయండి. మునుగోడులోనే ఆ మరమ్మతు కేంద్రం ఉంది. ఒక ట్రాన్స్ఫారం కాలిపోతే 3 రోజులు 4 రోజులు పడుతూ ఉంది. అదేవిధంగా నార్కట్పల్లి మండలంలో కూడా అదే పరిస్థితి. నల్లగొండ జిల్లాలో ఎక్కడ కూడా మీరు చెప్పిన దాన్ని అధికారులు తీసుకొచ్చి ట్రాన్స్ఫారం కాలిపోతే తీసుకుపోయినటువంటి దాఖలాలు లేవు. బహుశా చైర్మన్ గారు కూడా నల్లగొండ జిల్లా, వారు కూడా ఉరుమడ్ల పెద్ద వ్యవసాయ రంగం ఉన్నటువంటి గ్రామం. అందువల్ల మీరు చెప్పే క్షేత్రస్థాయిలో అది అమలైతలేదని సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి చాలా దారుణంగా ఉంది. నిజంగా రైతులే స్వయంగా 10,000 రూపాయలు 15,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందరు రైతులు ఆ సందర్భంగా 500 1000 వేసుకొని ఆ రకంగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. అందువల్ల దయచేసి దాన్ని అర్థం చేసుకోవాలని నేను మంత్రి గారికి విన్నపం చేస్తూ ఉన్నా. అదేవిధంగా చాలా ఇబ్బందికర వాతావరణం. పోళ్ళు గతంలో ఒక 3 డీటీలు కడితే ఒక 7 పోలు 5 పోలు ఇచ్చేది గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఒకటే పోలు ఒక పోలు. ఇప్పుడు మేము రైతులు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే చాలా ఇబ్బందికర వాతావరణం. నేను ఈ మధ్యకాలంలో ఎస్సీ గారితో వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా, సార్ ఏం సార్ లేవు అసలు, మేము ఏం చేయాలి, పుల్యాములు అనే గ్రామానికి ఈ మధ్యన ఒక 2 ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చారు రైతులకు. అందువల్ల క్షేత్రస్థాయిలో మీరు చెప్పేది అమలైతలేదని సందర్భంగా మరి మంత్రి గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అందువల్ల ఇప్పటికైనా డీడీలు కట్టినటువంటి రైతులకు మరి చాలా వరకు వెంటనే అమలు చేయాలని సందర్భంగా.
ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతే ప్రభుత్వం తీసుకుపోయి రిపేర్లు చేస్తలేదు, ట్రాన్స్కో వాళ్ళు వస్తలేరు, ఆ ఎస్పీడీసీఎల్ వాళ్ళు ఎన్పీడీసీఎల్ వాళ్ళు ఎవరు వస్తలేరు, రైతులే పోయి వాటిని రిపేర్ చేసుకునే పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆయన సభలో చెప్పారు. ఎప్పటిలాగానే ప్రభుత్వం డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తే
లోడు లేకపోయినా ట్రాన్స్ఫార్మర్ కావాలని మీరు అప్లికేషన్ పెట్టారనుకోండి, ఉన్న ట్రాన్స్ఫార్మర్తో లోడ్ సరిపోతా ఉంటే ఇంకో ట్రాన్స్ఫార్మర్ ఆడ పెట్టరు ఇమీడియట్గా పోయి అప్లికేషన్ పెట్టారు కదా. 100% క్యాల్కులేట్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్ లోడ్ సరిపోయేంత ఉంటేనేమో దాన్ని ఉంచుతారు. ఇంకా అదనంగా కావాలనుకుంటే ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మర్ ఇవ్వటానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు అధ్యక్ష. ఇప్పుడు now no dearth of transformers, poles కానీ వైర్ కానీ అసలు ఏ ఇబ్బంది లేదు. ఎక్కడ ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు అవసరానికి అనుగుణంగా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ సభ్యులందరికీ కూడా నేను I'm giving you assurance in the house.
కానీ వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకుండా మండలి చైర్మన్ Gutha Sukender Reddy కల్పించుకున్నాడు. కల్పించుకొని నేనే విట్నెస్, వేరేటోళ్ళు కూడా కాదు, నేనే I witness, నేనే చాలాసార్లు విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడినా అని చెప్పేసి మండలి చైర్మన్ bhatti vikramarka ముంగట్నే ప్రభుత్వం పరువు తీసి పెట్టాడు. bhatti vikramarka కూడా ఉన్నాడు సభలో అప్పుడు.
అసలు చట్టం ప్రకారం మీరు చెప్పే దాని ప్రకారం ఏంటంటే మీరే ట్రాన్స్ఫారం తెచ్చి దిమ్మ మీద పెట్టి పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాలిపోతే కూడా ఫోన్ చేస్తే మీరే వచ్చి ట్రాన్స్ఫారం తీసుకుపోయి మళ్ళీ ట్రాన్స్ఫారం పెట్టాలి. కానీ ప్రాక్టికల్గా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్లో జరగడం లేదు, ఇది వాస్తవం. నేనే ప్రతిసారి ఊరికి పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నేను ఎస్సీకి ఫోన్ చేసి అయ్యా వీళ్ళకు బండి పెట్టండి అనే విషయాన్ని నేనే చెప్తున్నాను. ఇది ఇంకా మధ్యలో సాక్ష్యం కూడా కాదు, నేనే స్వయంగా ఫోన్ చేసి ఎస్సీకి ఎక్కడో ఒక దగ్గర మధ్యలో పొలాలలో ఉన్నటువంటి వాటిని తీయడం పెట్టడం, అది ఓన్లీ వ్యవసాయం చేయనటువంటి సమ్మర్ సీజన్లో తీసి పెట్టేయడానికి అవకాశం ఉంది. గతంలో కూడా ఒకసారి పెద్ద మ్యాసివ్గా వీటి మీద ఒక అది కూడా తీసుకున్నారు. కాబట్టి అటువంటిది ఏదైనా తీసుకోండి. కానీ ఇంత మీరు చెప్పినంత స్మూత్గా గ్రౌండ్ లెవెల్లో లేదు, ఇది వాస్తవమైనటువంటిది.
అంటే సేమ్ మళ్ళీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులే, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతే మళ్ళీ వీళ్ళే సొంత డబ్బులు పెట్టుకొని రైతులు రిపేర్లు చేయించుకుంటా ఉన్నారు, ఇట్లా ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని ఆయన సభలో వివరించాడు. మరి మన మంత్రులు ముఖ్యమంత్రి బయటకు వచ్చేమో మేము రైతులకు అది చేస్తున్నాము, మాది రైతు సర్కారు, అసలు రైతులకు కరెంట్ కష్టాలే లేవు, ఫుల్గా కరెంట్ ఇస్తా ఉన్నాము, ఏ సమస్యలు లేకుండా చూస్తూ ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకుంటుంది. కానీ ఇవాళ మండలి సాక్షిగా అదే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే, అధికార పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులు, ఇద్దరు ప్రజాప్రతినిధులు ఇవాళ ప్రభుత్వం ప్రభుత్వం కప్పిపెట్టుకుని ఇన్ని రోజులు కప్పి దాచిపెట్టినటువంటి అబద్ధాన్ని ఇవాళ నిజమేందో వాళ్ళు బయట పెట్టారు.
వాస్తవం ఏంటి, అసలు వాస్తవ రూపకంగా ఏం జరుగుతూ ఉన్నది? ఇన్ని రోజులు వాళ్ళు దాన్ని దాచిపెట్టారు. ప్రభుత్వం మేము అది చేస్తాను ఇది చేస్తాను అని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ అది మొత్తం బండారం బయటపడిపోయింది. అదే నిప్పును ముల్లగడితే ఒక్క రోజు లాగది. వీళ్ళు నిప్పును ఇన్ని రోజులు ముల్లగడదామని చూస్తున్నారు. అట్లాంటి నిప్పులు చాలా ముల్లగట్టారు వీళ్ళు. పథకాల గురించి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇట్లా చాలా అంశాలను ముల్లగట్టి పెట్టారు. అవి కాలుకుంటూ కాలుకుంటూ ఏదో ఒక రోజు ఆ బట్ట కాలి బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన అంశం బయటపడ్డది. ఆ నిప్పును, ట్రాన్స్ఫార్మర్ల సమస్య అనే నిప్పును ముల్లగట్టి పెడితే అది కాల్చి అందులోంచి బయటపడ్డది. ప్రభుత్వం పరువు మండలిలో పోయింది. వాళ్ళ పార్టీ వాళ్ళే తీసారు, ప్రతిపక్షాల వాళ్ళు కూడా కాదు. వాళ్ళు అధికార పార్టీతో పొత్తులో ఉన్నటువంటి వ్యక్తి ఒకరు, అధికార పార్టీలో చేరినటువంటి మండలి చైర్మన్. సో మరి ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి మార్చుకుంటుంది. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు ఆరోపిస్తే వీళ్ళు ప్రాపగండా చేస్తూ ఉన్నారు, వీళ్ళు మా మీద మమ్మల్ని ఓర్వలేనితనం వీళ్ళది, మేము మంచి చేస్తూ ఉంటే ఓర్వట్లేదు అని చెప్పి ముఖ్యమంత్రి ఏ స్థాయిలో తిడతా ఉన్నారో, ఇట్లాంటి బూతులు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఉన్నారో మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఏకంగా వాళ్ళ మిత్రపక్షము, వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తే ఇవాళ ప్రభుత్వానికి వివరించారు, మండలిలో మాట్లాడారు, వాస్తవ పరిస్థితి ఏందనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి. సో మరి ఇప్పుడన్నా ప్రభుత్వం బుద్ధి మార్చుకొని ఇప్పుడన్నా కొంచెం మంచి పనులు చేస్తుందో, లేకపోతే సేమ్ మళ్ళీ అట్లే చేస్తాం మేము కుక్కతోక వంకర అన్నట్టు చేస్తాం అన్నట్టుగానే చేసుకుంటూ పోతుంది, రైతులను అట్లే ఇబ్బందులు పెడుతుందో చూద్దాం. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫార్మర్ల సమస్య అనేది ఎవరు అవునన్నా కాదన్నా గత 10 ఏళ్లలో చాలా వరకు తగ్గిపోయింది. ఈ రైతులు తీసుకుపోయి వేసుకోవడం, అసలు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం అనే సమస్య తగ్గింది. వోల్టేజ్ సమస్యలు వచ్చినప్పుడు, పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కాలిపోవడం అట్లాంటివి జరుగుతాయి. అట్లాంటి సమస్యలు గతంలో చాలా వరకు తగ్గిపోయినాయి. కానీ ఈ పవర్ మేనేజ్మెంట్లో ప్రభుత్వం విఫలం కావడం వల్ల ఇప్పుడు మళ్ళీ సమస్య వచ్చింది. పవర్ని కరెక్ట్ మెయింటైన్ చేయడంలో వీళ్ళు విఫలమవుతా ఉన్నారు. కావాల్సినంత డిమాండ్ దగ్గర తీసుకోవడం, దాని సప్లైలో వచ్చి ఇవన్నీ చేసుకోవడంలో విఫలం కావడం వల్ల మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ల సమస్య వచ్చింది, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ల సమస్య వచ్చింది, కాలిపోయే సమస్య. సో మరి దానైనా సరిగా హ్యాండిల్ చేస్తున్నారంటే అది లేదు. అక్కడ పవర్ తీసుకోవడంలో, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడంలో సరిగా హ్యాండిల్ చేయట్లేదు. ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయిన తర్వాత వాటిని త్వరగా రైతులకు రిపేర్ చేసి ఇచ్చి రైతులకు అండగా ఉండే ఆ ప్రయత్నం కూడా చేయట్లేదు. సో రెండు రకాలుగా ప్రభుత్వం విఫలమవుతా ఉన్నది. సో మరి ఇప్పటికన్నా వీళ్ళు దారికి వచ్చి కొంతనైనా రైతులకు అది చేస్తారా? మరి వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పినాక కూడా మారతారా మారరా అనేది చూద్దాం. Thank you.